Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బెంగళూరులోని ఒక చిన్న టిఫిన్ సెంటర్లో ఆంటీ ప్రిపేర్ చేసే చట్నీ ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈ చట్నీ ప్రిపేర్ చేయడం కోసం పచ్చి కొబ్బరి కానీ పుట్నాలు కానీ ఇవేమీ వేయరనమాట. ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసి ఈ చట్నీని ప్రిపేర్ చేస్తారు. దానివల్లే ఈ చట్నీ చాలా చాలా రుచిగా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవ్వరు కూడా ఈ టేస్ట్ని మిస్ అవ్వకుండా తప్పకుండా ఈ చట్నీ రెసిపీని ట్రై చేసి చూడండి. ఈ చట్నీని మీరు చక్కగా రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఇడ్లీతోనైనా, దోశతోనైనా, వడతోనైనా, ఉప్మాతోనైనా, ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ స్పెషల్ చట్నీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు పల్లీలను వేసుకొని ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ పల్లీల పైన పొట్టు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు మీరు ఎంత చక్కగా వేయించుకుంటారో మీకు చట్నీ అనేది అంత టేస్టీగా కుదురుతుంది. పల్లీలు ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కందిపప్పుని వేసుకోండి. ఎస్, మీరు విన్నది నిజమే, కందిపప్పుని వేసి ఈ చట్నీని ప్రిపేర్ చేస్తారనమాట. చట్నీ టేస్ట్ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ కందిపప్పుని జస్ట్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి కనుక కొద్దిగా మాడిపోయినా సరే చట్నీ టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. జాగ్రత్తగా వేయించుకోండి. కందిపప్పు ఇలా వేగిన తర్వాత ఒక 20 నుంచి 25 వరకు సాంబార్ ఉల్లిపాయలని వేసుకోండి. ఈ చట్నీ కోసం సాంబార్ ఉల్లిపాయలు అయితేనే ఒరిజినల్ టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు లేకపోతే నార్మల్ ఉల్లిపాయని ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 12 వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత 4-5 వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. ఇక నేను తీసుకున్న పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయి, అందుకని కొంచెం తగ్గించి తీసుకున్నాను. మీరు తీసుకున్న పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి చాలా అంటే చాలా కొద్దిగా చింతపండుని, రుచికి సరిపడా ఉప్పును కూడా ఇప్పుడే వేసేసుకొని ఒకసారి కలుపుకొని జస్ట్ ఒక్క 2 నిమిషాల పాటు వీటిని వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ మరీ ఎక్కువగా వేగిపోకూడదు అనమాట. జస్ట్ ఒక్క 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో వేయించేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. కొత్తిమీరని కాడలతో సహా వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర ఇలా లైట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో ఈ మిశ్రమం చల్లారేలోపు మనం వేయించుకున్న ఈ పల్లీలు పూర్తిగా చల్లారిపోయాయి. ఈ పల్లీల పైన ఉన్న పొట్టు అంతా కూడా తీసేసుకోండి. మీరు కావాలంటే పల్లీలు సగం వరకు పొట్టు తీసుకొని మిగిలినవి పొట్టుతో సహా కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా పల్లీల పైన పొట్టు తీసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న ఈ కందిపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఈ మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అదేవిధంగా మనం వేయించి పొట్టు తీసేసిన ఈ పల్లీలు కూడా వేసేసుకొని ఈ చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని చట్నీని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చూసారా ఈ విధంగా చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. హోటల్స్లో అయితే ఇలా గట్టి చట్నీని ప్రిపేర్ చేసి పెట్టేసుకొని అవసరమైనప్పుడు చట్నీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని వేసి కలుపుకొని తాలింపు వేసి కలిపేస్తారనమాట. మనం ఇంట్లోకే కాబట్టి కొంచెం చట్నీని ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఈ చట్నీలోకి అవసరమైన నీళ్ళని వేసేసుకొని చట్నీని ఈ విధంగా కొంచెం పలుచగానే ప్రిపేర్ చేసుకోండి. సో చట్నీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీకి ఖచ్చితంగా తాలింపు పెట్టుకోండి. అప్పుడే మీకు చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. తాలింపు కోసం ప్యాన్లోకి 1 టీ స్పూన్ నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర ఈ 4 పోపు దినుసుల్ని కొద్ది కొద్దిగా వేసేసుకొని పోపు దినుసుల్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో పోపు దినుసులు ఇలా చక్కగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని, అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని పోపుని చక్కగా లో ఫ్లేమ్లోనే ఇలా ఎర్రగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ పోపుని తీసుకొచ్చి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే. ఈ 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు వేయడం వల్ల చూడండి చట్నీ టేస్ట్ ఉంటుంది, అసలు మాటల్లో చెప్పలేను. ఈ చట్నీని మీరు చక్కగా ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సర్వ్ చేసుకోవచ్చు, అన్ని బ్రేక్ఫాస్ట్లకి సెట్ అయిపోతుంది అనమాట. టిఫిన్ సెంటర్స్లో అంటే ఒక్కో బ్రేక్ఫాస్ట్కి ఒక్కో రకమైన చట్నీ ప్రిపేర్ చేయలేరు కదా, అందుకని వాళ్ళు ఈ విధంగా అన్నిటికీ సెట్ అయ్యే విధంగా ఇలా చట్నీని ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. నేనైతే ఈ చట్నీని ఈరోజు మెత్తటి ఇడ్లీతో సర్వ్ చేసుకున్నాను. మీరు కావాలంటే దోశతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఈ చట్నీ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.